హలో గైస్ అందరికీ. సో నేను ఇప్పుడు చిత్రపురికి వచ్చిన. ప్రాబ్లం ఏంటంటే నాకు చాలా పెద్ద ప్రాబ్లం వచ్చింది నా లైఫ్కి. నాకు నాకు ప్రాబ్లమ్స్ మీద ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. నేను చచ్చిపోతానేమో అని ఒక భయంతో, నాకు భయంతోని కాదు భయం వచ్చేసింది. నాకు కూడా తను లేకపోతే నేను చచ్చిపోతా చచ్చిపోతా.
కంటే బడి చదువా అనుకుంటే అతి సులువా.
బుజ్జి తల్లి
బుజ్జవతి ఆ మధ్యలో ఉంది.
ఫోన్ ఇక్కడ ఇయ్యు.
Sonu
ఇయ్యను అని చెప్పిన.
బాయ్, మీరు మధ్యలో రాకండి.
Sonu
వీడియో డిలీట్ చేసే ప్రసక్తే లేదు.
అరే అగో అబ్బే వద్దన్నా నువ్వు.
హలో గైస్ అందరికీ. సో నేను ఇప్పుడు చిత్రపురికి వచ్చిన. ప్రాబ్లం ఏంటంటే నాకు చాలా పెద్ద ప్రాబ్లం వచ్చింది నా లైఫ్కి. నాకు నాకు ప్రాబ్లమ్స్ మీద ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. నేను చచ్చిపోతానేమో అని ఒక భయంతో, నాకు భయంతోని కాదు భయం వచ్చేసింది. నా బతికి ఇంక ఇక్కడికి అని చెప్పి నేను అనుకుంటున్నా. వాళ్ళు ఒకవేళ వీడియో డిలీట్ చేస్తే బాగుంటుంది. ఇదంతా ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారని చెప్పి నేను అనుకుంటున్నా. నేను మా అమ్మాయిని చూపించిన కదా, సో వాళ్ళ ఇంట్లో అంటే వాళ్ళ పేరెంట్స్ కానీ బుజ్జి కానీ వీళ్ళందరూ ఏమనుకుంటారు అంటే వీడియో డిలీట్ చెయ్యి, నాకు ఇష్టం లేదు వీడియో తెలియకుండా తీసినావు కదా, వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం అవుతుంది, వాళ్ళ ఇంట్లో చాలా సీరియస్ అయిపోయారు అనమాట నా పైన. సో తను కూడా ఫుల్ ఏడ్చింది, నేను కూడా చాలా ఏడ్చిన. వీళ్ళకి ఫోన్ చేసి మాట్లాడినా వీడియో డిలీట్ చేయని చెప్పి చేస్తలేరు. నేను ఎట్లయినా ఇప్పుడు పోయి వీడియో డిలీట్ చేపిస్తా. నన్ను చూడండి నేను ఎట్లయిపోయినానో, ఏడ్చి ఏడ్చి నా బతుకు ఇంకా ఇదేనా, బతిమలాడుకోవడమేనా, ఇప్పుడు నాకు కూడా తను లేకపోతే నేను చచ్చిపోతా చచ్చిపోతా.
కంటే బడి చదువా అనుకుంటే అతి సులువా.
అది మూమెంట్ వచ్చింది. తర్వాత మమ్మీ గురించి ఆలోచించాలా. ఇవన్నీ లైఫ్లో బాధలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ ఎవరో ఒక లైఫ్లో అవుతూ ఉంటాయి. సో ఇవన్నీ మన మంచికే అని చెప్పి నా లైఫ్లో కూడా అవుతుంది, నా మంచికే అని చెప్పి నేను ఊహించుకొని గట్టిగా స్ట్రాంగ్ అవుతున్నా. చచ్చిపోవడం ఇచ్చిపోవడం అవన్నీ ఎంత వచ్చినా కానీ మమ్మీ గురించి నా బుజ్జి గురించి నేను ఆగిపోతా. ఇప్పుడు నేను పోయి వీడియో డిలీట్ చేయమని చెప్తా, వీడియో డిలీట్ చేయకపోతే రచ్చ రచ్చ చేస్తా, లేకపోతే ఏం చేస్తున్నా నాకు నా ఇష్టం, నేను చేస్తా, మీరు నన్ను ఏమైనా అనుకోండి.
ఏమైంది? టైం కంటే టైంలో వచ్చి పంచాయతీలు పెట్టుకోకు Sonu.
పంచాయతీ గించాయతీ నాకు ఏమొద్దు,
అరే ఈడు ఏంద్రా పిచ్చి తెంగుతా?
వీడియో డిలీట్ చేయండి.
ఏం నేనెందుకు ఏం వీడియోలు ఉన్నాయి?
ఆ మేడంని పిలిచి, ఆ మేడం యాక్టింగ్ దిగుతుంది కదా మేడము, ఆ మేడంని పిలిచి
ఒరే ఆ పిల్లకి బాగాలేదురా, పిల్లకి హెల్త్ బాగాలేదు.
ఏ మాటలు
ఏమైనా చేసుకొని పైన నాకు సంబంధం లేదు, అర్థమవుతుందా?
ఏంద్రా అన్ని కథలు దెంగుతారు అందరు కలిసి?
అరే అరే నువ్వు యాక్టింగ్ ఇంకా అట్లనే పెట్టు కెమెరా.
చెప్పు తీసుకొని దెంగితే దవడం దగ్గరకు అయితే ఏమైతుంది చెప్పు? ఏం వీడియోలు ఉన్నాయి డిలీట్ చేయడానికి? ఏముంది?
ఎలా అప్లోడ్ చేయాలో అది కూడా అప్లోడ్ చేస్తా, చూస్తావా?
ఏం వీడియో ఉంది?
ఆ పిల్లతో
ఆడే మావాడే మా నా దాంట్లో కొట్టా అంటే నాకే కొడతాడు వీడియో ఎడిటింగ్.
చూడు, నేను ఎలా అప్లోడ్ చేయాలో అది కూడా అప్లోడ్ చేపిస్తా.
అయ్యో నాటకాలు దగ్గర కానీ
ఫస్ట్ ఆ పిల్లతో వీడియో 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 డిలీట్ చేయ. ఆ పిల్లతో చేస్తా నేను చెప్పుకోను.
నాకు తెలియదు, పోయి చెప్పుకోవు నాకు చెప్పు పో పో.
పిలువు. మీరు నువ్వు కూడా ఉండే కదా సపోర్ట్ చేసుకుంటా.
నే అసలు మేము వీడు ఎందుకు, వీడు పిచ్చాడు, రెడీ రమ్మన్నాడు, రెడీ రమ్మంటే ఆ పిల్ల రెడీ అయిపోయింది.
మీరు సపోర్ట్ చేస్తారు కదా.
ఆ పిల్లని పిలిపిస్తున్నాడు, మాకు తెలియకుండా తెలియదు, మేము లేని కూడా లేము కదా.
నా దగ్గర ఇవన్నీ మాట్లాడుకోరు అక్క, నా దగ్గర ఇవన్నీ మాట్లాడుకోరు. పిలువు.
అరే నీ గుద్దలు తమ్ముంటే పోయి మాట్లాడుకో అంతే తప్ప నాకు అసలు ఇప్పటికే హెల్త్ బాగాలేదు, ఆ పిల్లకి బాగాలేదు, పొద్దున్న ఆ పిల్ల పోయి చేసుకో Sonu.
నాకు సంబంధం లేదక్క. ఏం చేసుకోవాలా రమ్మనిడికి నేను లోపల పోను. నేను అయిపోయింది.
అది రాదు.
నాది కూడా నన్ను కూడా మస్తు నేను కూడా మస్తు టార్చర్ పట్టి అర్థమవుతుంది అక్క.
అవును అడ్డమైన తీసుకొని వచ్చి
ఆమెనే కాదు అక్క, మంచిగా మాట్లాడు అక్క మాటలు.
చిండయ్యా
నాకు తెలియదురా, పోయి చేసుకో. మీ మీ లవర్ ఉంది కదా, ఆమె మీ ఎక్స్ ఉంది కదా, జున్ను ఎక్స్ లవర్, పో
నా మొడ్డల్లో వారు ఏం కాదు. వాడు ఏదైతే కానీ నాకు మస్తు మంది ఎక్స్లు ఉన్నారు, మంచి మంచి ఎక్స్లు ఉన్నారు.
పో మరి. అయితే నువ్వు నువ్వు కూడా అందరు అది కూడా అందరూ అదే అనుకుంటారు.
మామూలు కాదు, మంచి మంచి వాళ్ళు ఉన్నారు.
అందరు అనుకునేది మంచి మంచి ఎక్స్లు ఉన్నారు నాకు.
నీకు సిగ్గు మనం రాదా? కేసు పెట్టినాక కూడా ఇట్లనే
అర్థమవుతుందా?
ఉండవా
ఏం
చేస్తున్నావు కొంచెం.
అట్లాంటివి ఏమి ఉండవు అట్లాంటివి వేస్ట్.
ఏం బిక్తుందక్క, ఏం చేయలేరు.
ఆ కేసు పెట్టింది నా ఇంకా నాలుగైదు రోజులు అయితే పిలుస్తారు, వేసి దెంగుతారు లోపల, అప్పుడు చల్ల పడుతుంది.
అవునా?
చిరాకు తెగ్గిపిస్తున్నా నాకు మరి, అందుకే నేను మాట్లాడుతున్నా.
సరే ఓకే ఓకే అన్నీ ఎవరికి ఏం చెప్తున్నా లోపల నేను పోను.
పోరా పోయి మాట్లాడుకోపో, రాదు అది
రమ్మని బయటికి దమ్ముంటే. మేము ముంగట మాట్లాడుతున్నా కదా, మాట్లాడు.
ఏ మాకు దమ్ములేదు, మేము రాం.
మాకు దమ్ములే, నీకు గుద్దలు దమ్ముందిగా పో
లేదు నాకు గుద్దల్దాం, రమ్మని బయటికి.
పో, లేకుంటే పోనాడు ఇంటికి పో.
పో.
ఏ బయటికి రా జిన్ను.
ఏందక్క?
ఫస్ట్ ఆ వీడియో డిలీట్ చేయి, ఛానల్ నుంచి వీడియో డిలీట్ చేయి.
ఏ వీడియో? ఏ ఛానల్? ఏ వీడియో?
ఎలా అప్లోడ్ చేసిరో ఆ ఛానల్లో వీడియో డిలీట్ చేయి.
ఏం వీడియో?
అమ్మాయితో అమ్మ బుజ్జితో వీడియో డిలీట్ చేయి.
మీ బుజ్జి ఓతి, మీ బుజ్జి ఓతి.
బుజ్జి తల్లి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్
బుజ్జవతి ఆ బజ్జీలో ఉంది, ఆ ముసుగేసుకొని తీసుకొని వచ్చిన వీడియోలో రిపుకులా ఉంది కదరా, బుజ్జి అంట బుజ్జి బజ్జీలో ఉంది.
అయ్యా వాళ్ళు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసుకో. బుజ్జి తల్లి అని బుజ్జి అట బుజ్జి వచ్చిందండి.
ఏం లేదు, మీరే మధ్యలో ఉన్నారు కానీ డిలీట్ చేయి వీడియో.
మేము బజ్జీలు ఎక్కువ మేము మొక్కలతోనే ఉంటాం.
ఆ,
తిరిగాం లవర్లో నవ్వుతాం మేము బొంగ.
సరే లవర్లు ఉన్నారు, మాతోనే ఉంటారు అందరు లవర్లు ఉన్నారు కానీ డిలీట్ చేయి ఫస్ట్ వీడియో. ఇక్కడ ఫోన్ ఇక్కడ ఫోన్ ఇక్కడ ఫస్ట్ తమాషా తెగకుండా ఫోన్ ఇయ్యి.
చెయ్యను. ఎందుకు చేస్తావు? ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలి? నేను చెయ్యను.
బాయ్ మంచిగా మాట్లాడు Sonu బాయ్.
నువ్వేగా పీకుడు మీదలాగా వీడియోలో తీసుకొచ్చినావు.
మీరు రాకూడదు బాయ్ మధ్యలో వంట బట్ట పెట్టారా మీరు?
వీడియోలో తీసుకొచ్చినప్పుడు తెలియదా? మీ బుజ్జి మీ బుజ్జి మీ బుజ్జి అంటున్నావు.
ఏ చంపుతా బాగా.
బాయ్ మంచిగా మాట్లాడు చెప్తున్నా.
అవును ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదు.
చక్కగా మాట్లాడు నాతోని. సి- నీ అంటే నీకు సిచ్యువేషన్ బాగున్నప్పుడు వీడియో రిలీజ్ చేయాలి, నీకు సిచ్యువేషన్ బాగాలేనప్పుడు వీడియో డిలీట్ చేయాలా?
అవును అవును చేసే చేయ చేసావా తమాషా తెగుతావా నువ్వు?
చెయ్యను, చెయ్యను. ఛానల్ నాది, ఎందుకు చేయాలి?
నువ్వే ఛానల్ ఇచ్చినావు కదరా, రైట్స్ ఇచ్చి.
నేను కూడా అన్నా
లేవు లేవు, ఏమో
ఒలపుకొని కాదు నేను.
ఎవరు బ్రో వెళ్ళిపోయినా అని
అరే
నాకేం తెలుసు.
చెప్పినాక
ఆగురు బాయ్, మీ మధ్యలో రాకూడదు, నాకు సంబంధం లేదు.
నువ్వు పోయినాక అసలు నీకు సంబంధమే లేదు.
ఫస్ట్ వీడియో డిలీట్ చేసి దెంగు.
వాళ్ళకి సంబంధం ఉంది.
ఆ,
కడియే నా మొట్ట ఇక్కడ ఫస్ట్ ఫోన్ ఇక్కడ యాక్టింగ్ దింగకుండా ఫోన్ ఇయ్యి.
ఇయ్యను, ఇయ్యను రా. దెంగు తిట్లున్నాయి. ఏం చేస్తావు?
అంత ఎరుపుకు మనం మాట్లాడకు అర్థమవుతుందా?
మాట్లాడతా. ఏం చేస్తావు?
నువ్వు నువ్వు బ్యాడ్ వర్డ్స్ మాట్లాడుతున్నావు, నువ్వు
నువ్వెట్లా మాట్లాడుతున్నావు? ఆ, ఏందో
బరాబర్ మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా అక్క.
రాంగ్ మాట్లాడుతున్నావు Sonu. Sonu ఈ వీడియోలు కొట్టగానే వంద మసాలా కామెంట్ అలా దెంగుతున్నారు, స్క్రిప్ట్ ప్యాంకు ఏదో ఆ పిల్ల
ఆ,
చేసుకోరు,
ప్రేమ అవుతుంది. సో గాయస్ ఇప్పటి నుంచి స్క్రిప్ట్ అనుకోరు ఏమనుకోరు, ఎవరికైనా మంచోడు ఉంటే జున్నుకు మెసేజ్ చేయరు, చక్కగా పెళ్ళి చేసి పంపిస్తా.
చెయ్యరు మొడ్డ కూడా చేసుకోరు.
గైస్ నిజంగా నాకు మెసేజ్ చేయండి గైస్.
జీవితం నాశనం అవుతుంది, జీవితం నాశనం అవుతుంది.
ఎర్రిపువ్వు పంచాయతీలు అందరూ.
వాళ్ళకి తెలియదు ఇంకా, వాళ్ళకి ఇంకా మీ క్యారెక్టర్ గురించి తెలియదు అది.
అరే నువ్వు క్యారెక్టర్ కోసం మాట్లాడకు, మాట్లాడకు.
నీ క్యారెక్టర్ గురించి మూడు లక్షల మందికి తెలుసురా.
క్యారెక్టర్ కోసం మాట్లాడితే గుద్ద వలుగుతుంది బాడుకో.
నీ క్యారెక్టర్ ఏందో అందరికీ తెలుసు, అర్థమవుతుందా?
ఫస్ట్ అయితే నేనే లంగపుకోను కానీ ఫస్ట్ అయితే ఏమంటారు, ఫోన్ ఫోన్ కడి ఫోన్ కడియో
ఇయ్యను
Sonu
ఇయ్యను అని చెప్పిన.
బాయ్, మీరు మధ్యలో రాకుండా
ఓ
Sonu
ఓ జోకులు కాదు.
ఏహే మీరు మధ్యలో రాకుండా నాకు తెలుగు వీడియో డిలీట్ చేయమని చెప్పు.
నేను వస్తా, బరాబర్ వస్తా.
చెయ్యండి రా, చెయ్యండి రా, ఏం చేసుకుంటావో చేసుకో, వీడియో డిలీట్ చేయను.
చేయదు.
అక్క ఇంట్లో తిరుగుతారు, గలీజ్ అయిపోతుంది.
తిట్టని,
అరే వాళ్ళు ఇట్లా ఇస్తే మరి ఇంట్లో
మేము కూడా తిడతాం,
తిట్టని, తిట్టని,
అంత మరి నీకు ఏం గుర్తులేదు అరే Sonu?
మేము కూడా తిడతాం.
తిట్టని, నాకేంది? నువ్వు తీసుకొచ్చినప్పుడు నీకుండాలా? మా బుజ్జి వస్తుంది తాళి కడతా పీకుతా అని మాట్లాడినావుగా.
ఎవడు ఎవడు అడిగిండు?
కట్టాల్సింది కట్ట. అసలు నువ్వు ఎందుకే రిపుకు దాని మధ్యలో పోయినావు? కట్టించుకుంటా.
ఈ ఏరి పుగ్గాడు నన్ను పిలిచి,
నువ్వు మాటలు మంచిగా మాట్లాడు, నువ్వే
పిలిచిండు మమ్మల్ని, ఆడికి పోయినాం.
ఏయ్ నువ్వు అర్థమవుతుందా?
రిపుగాన్ని
నువ్వు నాతో అస్సలు మాట్లాడకు, వీడియో డిలీట్ చేసే ప్రసక్తే లేదు.
వద్దు
అవుతే మడ్డ కూడా ఫరకూడదు, అర్థమవుతుందా?
నువ్వు నవ్వుతే అది కూడా ఫరకూడదులే.
అంతే.
ఫస్ట్ వీడియో డిలీట్ చేయను.
చెయ్యను.
ఫోన్ ఇక్కడ
అరే నువ్వు అరే
ఎందుకు ఇయ్యాలి?
నువ్వు మీదికి రాకు ఫస్ట్.
ఏ
ఎందుకు ఇయ్యాలి?
చే నీ మ్యాటర్ ఏంది అది మాట్లాడి వెళ్ళిపో అంతే. మీది మీదికి పోకు.
మాట్లాడు, నువ్వు మాట్లాడడానికి వచ్చావా Sonu?
అవును ఫోన్
అలా అవ్వదు, మా ఇష్టమయ్యా, చేయదు. ఎందుకు చేస్తుంది ఆ పిల్ల ఛానల్, ఆ పిల్ల
అరే ఆ
శ్రీ శ్రీయనకు ఫోన్
ఛానల్.
పిల్ల నువ్వు వెళ్ళిపోతావు మంచిగా, ఆ పిల్ల ఏడ్చుకుంటూ కూర్చుంటే చిరాకు
చేసుకుంటా.
అరే నువ్వు శ్రీ అన్నకు ఫోన్ చేసినా ఏం నడవదు.
శ్రీయనకి ఏం చెప్పాలి ఇంకా?
నేను శ్రీ అన్నకు అన్ని నేను చెప్పుకున్నా.
నేను చెప్పుకునే మనం నేను నిజంగా చెప్పేది ఎంత అర్థమవుతుందా?
చెప్పుకో, నేనేం తప్పు చేయలే, చెప్పుకో.
వీడియో ఎన్నో నేను వాళ్ళ దగ్గర పోకుండా వచ్చిన శ్రీయన దగ్గర పోతున్నా, గమ్మునున్నా.
అరే చెప్పుకో, చెప్పుకో బాయ్, చెప్పుకో. నేను తప్పు చేయనప్పుడు నేను భయపడను. నేను మా అన్న వాళ్ళకి నేను ఆల్రెడీ చెప్పుకున్నాను.
భయపడదు.
ఎప్పుడు కనిపిస్తప్పుడు నీకు గుద్దామగలి దిగుదామని చూస్తారు.
నీకు ఒక్కలే అన్న వాళ్ళు కాదు, నాకు కూడా అవుతారు.
నీకు అన్నలు ఇంకా లేరు, నీకు అన్నలు కారు, ఫిక్స్ అయిపో.
ఓకే ఓ గుడ్ గర్ల్.
నువ్వు ఇంకో పిల్లని తీసుకొచ్చినప్పుడు నీకు అసలు టీంలతో సంబంధం లేదు.
అవునా?
అందుకే అసలు ఎవరి వీడియోలలో నువ్వు లేవు.
అసలు నువ్వు అవుతుంది నాకు చెప్ప, నీకు ఎవరు వీడియోలు ఉన్నా లేకున్నా నా ఇష్టం అది.
అరే Sonu ఇప్పుడు ఎందుకు పో, పొద్దున మాట్లాడుకుందాం పో.
వద్దు, ఆ మాటలు వద్దు, ఆ అవే వద్దు.
అరే పదకొండు పన్నెండు గంటలకు వచ్చి పంచాయతీ లేదు Sonu, నాకు ఇప్పుడు కాదు.
ఏందో సోది పెట్టిండు వచ్చి ఇప్పుడు.
పో
అరే నీకు పొద్దున పూట నీకు రానికి ఉండదు. పొద్దున పూట మీ బుద్ధితో ఉంటావు నువ్వు.
రానికుండా
రాత్రి పూట రాత్రి ఆమె ఇంటికి వెళ్ళిపోగానే ఇటు వస్తావా?
అదే
అవును నీ దగ్గరికి వస్తా.
ఎందుకు నన్ను చూడు నీకు చూడకుండా ఉండలేకపోతున్నావు నువ్వు?
నీ కొంచెం కన్నా చూడాలా?
వాడుకో చెప్పు పగులుతుంది.
బాయ్ వద్దు అనవసరంగా. నీకు పెద్దగా అయితే అనవసరంగా నేను చేయాలి, చేయించుకోకు నాతో అనవసరంగా.
సరే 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 అన్న, సరే నేను
ఎందుకు నాటకాలు చేస్తావు?
మంచిగా మాట్లాడడానికి వచ్చినా పని చేసుకో, పని చేసుకొని వెళ్ళిపో అంతే.
పో పో
ఏం చేసుకో,
చేయనంటుంది వదిలేసేదాన్ని అడిగి
సరే సరే పొద్దున మాట్లాడుకుందాం పో Sonu, పొద్దున
డిలీట్ చేయమని అయిపోతుంది.
సోది పెట్టిండు.
మాట్లాడుకుందాం.
సరే అన్న వాళ్ళకి చెప్తానో చెప్పుకోపు.
చెయ్యను రా, వీడియో డిలీట్ చెయ్యను కాక చెయ్యను. ఏం చేసుకుంటావో చేసుకో పో.
చేసుకో,
ఇగో నాతోనా
నీతో ఏదైతే చేసుకోపోరా, వీడియో డిలీట్ చేయను పో.
ఏ అన్నలకి ఎప్పుడు చెప్పుకో, మాట్లాడతాం
ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో.
తర్వాత మాట్లాడు Sonu, ఇప్పుడు వద్దు.
పొద్దున మాట్లాడతాం.
ఈ నైట్లో గొడవలు పెట్టుకుంటే చుట్టుపక్కల ఫ్యామిలీస్ రా, ఇప్పటికే గొడవలు అవుతున్నాయి. ఇప్పుడు ఇల్లు ఖాళీ చేసే పొజిషన్కి వచ్చింది. ఎందుకు?
ఇప్పుడు చేయరైతే వీడియో డిలీట్
చెయ్యను,
చేయరు.
అది ఆమె పర్సనల్ లైఫ్, ఆమె లైఫ్ బాగా.
చెయ్యను. నా ఛానల్ నాతో మాట్లాడు.
మరి మీరెందుకు వస్తారు పర్సనల్ లైఫ్లోకి?
మరి నువ్వు సరే నేను అరే నువ్వు జరగరా, వాళ్ళిద్దరు పర్సనల్
జరుగు, వీడియో డిలీట్ చేయి.
చెయ్యను,
నువ్వు లేవచ్చు కదా.
ఫోన్ ఫోన్ ఏమైంది?
చెయ్యను, చెయ్యను, జరుగు.
అరే నాటకాలు చేయకు Sonu.
ఫోన్ అయ్యో ఫోన్ ఫస్ట్ ఫస్ట్ ఫోన్ కడిగినా
ఇయ్యను, ఇయ్యను, ఇయ్యను. నువ్వు మొక్కుతున్నావు.
చేయకుండా మాట్లాడి ఏం మాట్లాడినా నువ్వు, మేము రాము, చేయకు. నీకు నీకు సంబంధం లేదు ఆ పిల్లతో, చేయకు.
ఇయ్యో ఫోను
ఇయ్యను ఇయ్యను చెయ్యను, నేను మంచిగా చెప్తున్నా చెయ్యను.
వీడియో డిలీట్ చేయి, మంచిగా చెప్తున్నా. నీ కాలు మొక్తా, వీడియో డిలీట్ చేయి, వీడియో డిలీట్ చేయి, వీడియో డిలీట్ చేయి.
ఇగో మొక్కు మొక్కు కాలు మొక్కు మొక్కుతా అన్నావుగా.
నీ కాలు నేనేందో మొక్కాను, నువ్వు వచ్చుతా ముఖం మీద.
మరి దెంగి ఏ దెంగి చెయ్యను రా, వీడియో డిలీట్ చేయ.
కడి ఫస్ట్ ఫోన్ ఇక్కడి
మరి వీడియోలోకి తెచ్చే ముందు ఉండాలి మళ్ళీ మీ బుజ్జిని.
అమ్మని తెంగించుకోండి ఏమైనా.
పో, అస్సలు వీడియో డిలీట్ చేసే ప్రసక్తే లేదు.
నీ దానికినా
చెప్పుకోపో, మీ బుజ్జికి చెప్తావా, మీ బుజ్జి వాళ్ళ ఇంట్లోకి చెప్పుకుంటావా చెప్పుకోపో. అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒకళ్ళ ఫ్యామిలీ గురించి నేను మాట్లాడను, ఎందుకంటే వాళ్ళ వాళ్ళు కూడా ఒక
ఏ నీకేమవుతుంది? నీ అమ్మ వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నావు?
ఏ పోయినోనివి ఎందుకు వచ్చినావురా, నువ్వు పోయినోనివి ఎందుకు వచ్చినావు?
నువ్వు ఫస్ట్ ఆ వీడియో డిలీట్ చేద్దాం, నీకు ఏం అవకాశం ఉంది నీకు? దమ్ముని తెంగేస్తుంటే మటలు మాటలు మాట్లాడతావు?
అరే అవకాత్ గురించి నువ్వు మాట్లాడొద్దు, అర్థమవుతుందా? అవకాత్ గురించి నువ్వు మాట్లాడొద్దు.
నా నోట్ల నుంచి గలీజ్ మాటలు కూడా రా, నీ వల్ల నీ వల్ల గలీజ్ మాటలు మాట్లాడుతున్నా చిల్లర కల్లాక.
ఏ పోరా పో పో,
నీ వల్ల మొత్తం చెడిపోయి మొత్తం జీవితం నాశనం చేసుకున్నా.
నీ వల్ల నా జీవితం నాశనమైందిరా.
ఫస్ట్ ఆ వీడియో డిలీట్ చేసి ఫోన్ అని తెంగినా.
చెయ్యను
Sonu భాయ్ అదే చెప్పినా వద్దు వద్దు.
బాయ్ నువ్వు మధ్యలో రాకు బాయ్, నేను ఆమె గురించి
నువ్వు
చెయ్యను.
చెప్తున్నాను.
నీకు మా అవసరం లేదన్నావా, సైలెంట్గా ఉండు. ఆ పిల్ల ఆ పిల్ల ఫోన్ ముట్టుకోకు, ఆ పిల్లని ముట్టుకునే లేదు నీకు.
అసలు నీకు నీకు యూట్యూబ్ ఛానల్ గురించి నీకు సంబంధమే లేదురా, నాది ఛానల్.
నువ్వు ఫస్ట్ దెంగి వీడియో డిలీట్ చేసిన అయిపోయాడు, చచ్చిపో పోయి.
చెయ్యను చెయ్యను, నేను ఏమన్నా ఏమన్నా చేసుకో చెయ్యను.
నువ్వు ఎవరే చెప్పడానికి చచ్చిపోమని, నీకు సంబంధం లేదు ఆ పిల్లతోని.
మరి ఆగురు, వీడియో డిలీట్ చేయి ఫస్ట్.
అరే అగో అబ్బే వద్దన్నా, నువ్వు
మరి ఆగురు అయినా నువ్వు రాక మధ్యలోకి, ఏం కాదు బాయ్.
చెయ్యొద్దు.
లో తన్నులు తింటే తింటా. లో
నువ్వు వచ్చినావు అనుకో దీంతో కొడతా
ఏంది ఏం చేస్తావు? ఏం భయపెడుతున్నావా?
కొడతా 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 కొడతా.
నాకు నాకు తాగేదానికి అసలు మంచిగా ఉండదు. మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎందుకు తీస్తున్నావు?
ఏం చేస్తావు?
బరాబర్ వాళ్ళ ఫ్యామిలీ ఎట్లుంది కాబట్టి ఆమె నీ దగ్గరకు వచ్చిందిగా.
మీ ఫ్యామిలీ
నా ఫ్యామిలీ చక్కగా ఉంది కాబట్టి నేను నీ నీతోనే ఉంటున్నాగా, నువ్వే కావాలని ఫైట్ చేస్తున్నాగా.
ఫ్యామిలీ కరెక్ట్ లేకపోతే ఎవరైనా పిల్ల నువ్వు ఉన్నావా మరి అట్లా
అవు ఎవరైనా అట్లనే ఉంటారు. మీ మరి వాళ్ళ ఇంట్లో ఎందుకు చెప్పలేరు మరి? ఆ ఆ పిల్లగానికి ఆల్రెడీ ఇంకో అమ్మాయి ఉంది, నువ్వు ఎందుకు మధ్యలో పోతున్నావు అని ఎందుకు తిట్టలేరు, ఎందుకు కొట్టలేరు?
ఎవరింట్లో
అంటే వాళ్ళ ఫ్యామిలీ అట్లా ఉన్నారు కాబట్టి.
నీకు అవకా నీకు అవకాశం ఉందా?
నాకు అవకాశం ఉంది, నీకు లేదు అంతే.
ఉంది కాబట్టి మాట్లాడుతుంది. ఇంకా
అరే నాకు రా, నువ్వు రాకనైనా మధ్యలో కాదు.
వస్తాడు రా, బరాబర్ వస్తాడు. ఏం చేస్తావు ఏం చేస్తావు?
ఇంక ఏమంటలేను.
నీ గుద్ద వాళ్ళు తింటా వాడు వచ్చిన అర్థమవుతుందా?
ఒకసారి వగలు దింగి చూపి, ఒకసారి వగలు దింగి చూపి.
కొట్టవా? ఏ చేయవా ఒకసారి?
అయ్యా నాకు ఫరక్ పడదు, అర్థమవుతుందా?
నాకు నీతో అసలే ఫరక్ పడదు.
ఇట్లా గమ్మున ఇట్లా ఒక గుద్దు గుద్దు దింగేస్తే ఏం కాదు.
వీడియో డిలీట్ చెయ్యను, ఏమన్నా చేసుకుంటే చేసుకో. నేను దీంతో
దాటవు, ఫస్ట్ డోర్ కూడా దాటవు.
హే అరే భయ్యా సరే భయ్యా డోర్ దాటను.
దీంతో ఇగో ఇట్లా వేసి ఇట్లా ఇట్లా విసుకుతా, అర్థమవుతుందా?
అదే అదే ఆడపిల్ల కదా, ఏం చేయలేము ఏం బీకలేము అనుకుంటున్నావా?
పో. ఆడపిల్ల కాబట్టి ఇంత నష్టం చేసినావు లైఫ్.
నువ్వు చేయలే మొగోళ్ళలో.
నేను ఎప్పుడు ఎవరిని చేయలే.
నీ గురించి బయట ఎవరు తెలియదు కదా, నీ గురించి ఇంకొకరు తెలియదు, పత్తి అనుకుంటారేమో.
ఏం చెప్పు
మీ అమ్మాని దెంగ నువ్వు చేసే తమాషా దెంగ అన్ని మాటలు.
సరే. అరే నువ్వు నిజంగా మొగోనివి అయితే, నీకు నిజంగా ఇగో నీకు నిజంగా మూతి మీద ఉన్నది మీసం అయితే నేను చేసిన తప్పులు నువ్వు బయట పెట్టరా. ఈ వీటిలోకేం తక్కువ లేదు గైస్.
అవునా?
చాలా చూసినాం.
ఓ ఇగో పొద్దున రాబో.
మస్తు చూసినాం. ఇగో గైస్, నేను తప్పు చేసినా అన్నాడు కదా, నిజంగా వాడు మొగోడు అయితే నేను చేసిన తప్పులను తీసుకొని రమ్మను. అక్కడ అక్కడితోనే నేను మాట్లాడతా. సరే నేను తప్పు చేసినాను కాళ్ళు మోకి నేను బయటకు దెంగేస్తా కావాలంటే. ఓకే బుజ్జి, నీకే చెప్తున్నా, నేను లవ్ చేస్తున్న అబ్బాయిని నువ్వు లవ్ చేయడం ఫస్ట్ ఆఫ్ ఆల్ తప్పు.
ఆ.
అండ్ బుజ్జి వాళ్ళ ఫ్యామిలీకి కూడా చెప్తున్నా, మీ పిల్లని ఫస్ట్ చక్కగా ఉంచుకోండి. మీ పిల్ల క్యారెక్టర్ ఏందో అర్థమవుతుంది ఇక్కడే. ఎందుకంటే నేను లవ్ చేస్తున్న అబ్బాయినే తీసుకొని పోయింది, వాడితోనే అన్ని చేస్తుంది, అన్ని అంత బాగుంది. సో మీ క్యారెక్టర్, మీ బుజ్జి క్యారెక్టర్ ఏందో ఇక్కడే చాలా అర్థమవుతుంది. సో నేనైతే వీడియో డిలీట్ చేసే ప్రసక్తే లేదు. మీరు ఏమన్నా చేసుకోండి, నా మీద కేసు పెడతారా ఏం చేస్తారా అది మీ ఇష్టం, మీరు ఏమన్నా చేసుకోండి, వీడియో డిలీట్ చెయ్యను.